శ్రీమాత్రే నమః. ఇరవై తొమ్మిదవ తారీఖు మార్చి అమావాస్య శ్రీ కృత్య ప్రత్యంగిరాదేవి తాంత్రిక పీఠములో ప్రత్యంగరీ లలిత పంచదశి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పూజా హోమ కార్యక్రమానికి కావాల్సినటువంటి పూజా ద్రవ్యాలు తెలియచేయడం జరుగుతుంది. నిదానంగా చెప్పడం జరుగుతుంది. మీరు నిదానంగా రాసుకొని ద్రవ్యాలన్నీ కూడా సమకూర్చుకొని కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని లలితా ప్రత్యంగరి అమ్మ అనుగ్రతని పరిపూర్ణంగా పొంది ఆరోగ్యాన్ని పొందవలసిందిగా తెలియచేస్తున్నాము. ఈ హోమము జన్మనిచ్చినటువంటి తల్లులకి మాత్రమే, వారికి ఆరోగ్య సమస్య ఏ ఇబ్బంది కాకుండా విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి నిర్వహించేటటువంటి హోమము. మా తంత్ర విధానాల్లో పన్నెండు వందల ఇరవై నాలుగు పూజా విధానాల్లో పన్నెండో పూజా విధానము పంచదశి లలితాదేవి అనుసంధానముగా ప్రత్యంగరీదేవి మాత పూజాది కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి పద్ధతి ఉంటుంది. జన్మనిచ్చిన తర్వాత ఆ తల్లికి అనారోగ్యం వెంటాడుతుంది అని అంటే ఆరోగ్యం కలగటం కోసము పంచ అంటే ఐదు, దశ అంటే పది, పదిహేను అంటే పద్నాలుగు నెలల పాటు కొనసాగేటటువంటి లలితామాత అమ్మవారి యొక్క అనుగ్రతని పదిహేనో నెల లోపల పరిపూర్ణంగా అందించేటటువంటి విశేషమైన కార్యాచరణ ఈ హోమం. ఈ హోమానికి కావాల్సినటువంటి పంచద్రవ్యాలు ముందు తెలియచేస్తా. కుంకుమ కేజీ, పసుపు కేజీ, గంధము కేజీ, బియ్యము కేజీ, అలానే పూలు పదకొండు వందల పదహారు పుష్పాలు. ఇవి పంచ ద్రవ్యాలుగా హోమానికి కావాల్సినటువంటివి. మిగిలినటువంటి ద్రవ్యాలు కూడా కావాలి, సూక్ష్మంగా తెచ్చుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మీ ఇష్టపూర్తిగా తెచ్చుకోవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, నువ్వులు, బెల్లము, బియ్యము, ఏదైనా తీపి పదార్థము, స్వీట్ షాపుల్లో చేసింది కాదు, మీ ఇంట్లో పాయసము కానీ పొంగలి కానీ లేదంటే పెసరపప్పుతో వండిన అన్నము, దానిపైన బెల్లం ముక్క వేసుకొని తీసుకురావచ్చు. అలానే పసుపు కలిపినటువంటి అక్షింతలు, కుంకుమ కలిపినటువంటి అక్షింతలు, నువ్వులు బెల్లము కలిపిన ఉండలు ఇరవై ఎనిమిది, జొన్నలు నువ్వులు కలిపినటువంటి ఉండలు ఇరవై ఎనిమిది, అలానే ఎర్రటి వస్త్రము, ఎర్రటి పండ్ల ముక్కలు, దానిమ్మ పండ్ల ముక్కలు లేదా దానిమ్మ గింజలు, అలానే నువ్వుల యొక్క పూలు, ఆ పూలు దొరకని పరిస్థితుల్లో నువ్వులని పుష్పంలో పెట్టి వేయటము. అలానే తామర పువ్వులు, కల్వ పువ్వులు, పచ్చ కర్పూరము, ఎరుపు రంగు తామర గింజలు, మారేడు దళాలు, సమిదలు పదకొండు కట్టలు, పండ్ల ముక్కలు ఐదు రకాలు. ఏవైనా ఒక్కొక్క కాయని కట్ చేసి ఐదైదు ముక్కలు సిద్ధంగా పెట్టుకోవాలి. ఆవాలు, కుంకుమ కలిపిన ఉప్పు, మిరియాలు, మిరపకాయలు, వేప నూనె, సమిదలు, మేడి సమిదలు, మేడి చెట్టు యొక్క సమిదలు, ఆముదము, తిప్పతీగ. ఇంతవరకు పూజా ద్రవ్యాలు హోమ కార్యక్రమానికి కావాల్సినటువంటివి. ఇవి సూక్ష్మంగా మీకు ఎంత తెచ్చుకోగలిగేటటువంటి వీలుంటే అంత తీసుకొని రాగలరు. అలానే ఆవు పాలు, పెరుగు, తేనె తప్పనిసరిగా తీసుకురావాలి. పూర్ణావతి సమర్పించిన తర్వాత అమ్మవారికి నివేదన చేసి ఆ పాలు ఎవరి వారికి ఇవ్వటం జరుగుతుంది. పాలు, పెరుగు, తేనె ఇవన్నీ కూడా సమకూర్చుకొని హోమ కార్యక్రమానికి విచ్చేసి హోమంలో పాల్గొని ప్రత్యంగిరి లలితాదేవి అనుగ్రతని తంత్ర విధానంలో పరిపూర్ణంగా పొందగలరు.